వారు వహించిన సారథ్యాన్ని గుర్తించి మొట్టమొదటిగానే పదవుల పంపకంలో మొట్టమొదటి పదవిగా ఏపీఎస్ఆర్టీసీని వారికి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కొనకళ్ళ నారాయణరావు గారు తండ్రి గారు, గణపతి గారు, మా నాన్నగారు అత్యంత సన్నిహితులు. రాజకీయంగా భేదాభిప్రాయాలు ఉన్నప్పుడు కూడా వ్యక్తిగతంగా వారిద్దరు కూడా మిత్రులుగా ఉండేవారు. ఆ తర్వాత నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్న సమయంలో కొనకళ్ళ నారాయణరావు గారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఆ రోజు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా వారిని బందర్ నుంచి శాసనసభకు పోటీ చేయడానికి రికమెండ్ చేసి పంపడం జరిగింది. చివరి నిమిషంలో అది మార్పు జరిగింది తప్ప లేకపోతే ఆనాడే ఆయన ఎమ్మెల్యే అయి ఉండేవారు. కానీ ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరటం, చంద్రబాబు నాయుడు గారు వారిని గుర్తించి వారికి పార్లమెంట్ సభ్యులు ఇవ్వటం, సహజంగా బందర్ పార్లమెంట్ ఒకసారి గెలిచిన తర్వాత రెండోసారి గెలవడం అంటే కష్టం. అలాంటిది రెండుసార్లు ఏకతాటిని గెలిచిన గొప్ప వ్యక్తి ఎవరైనా ఉంటే కొనకళ్ళ నారాయణరావు గారు. అయితే ఆయన రెండు విషయాలు మాత్రం చెప్పాలి, ఎందుకంటే సుదీర్ఘంగా ఆయన గురించి చెప్పాలి కానీ చాలా విషయాలు. ఒకటి, గౌతు లచ్చన్న గారి తర్వాత మన బలహీన వర్గాలకు ఆశాజ్యోతి ఎవరైనా ఉన్నారంటే కొనకళ్ళ నారాయణ గారిని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే గౌతు లచ్చన్న గారితో వారికి ఉన్న అనుబంధం అందరికీ తెలిసిన విషయం. వాళ్ళ నాన్నగారు గౌతు లచ్చన్న గారి శిష్యులు. ఇదే వేదిక మీద గౌతు లచ్చన్న గారికి చివరిలో ఘన సన్మానం చేశారు. ఆ సభలో కూడా నేను ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఆ మహనీయుల సరసన నేను కూర్చున్న అవకాశం నాకు కలిగింది. ఆ గౌతు లచ్చన్న గారి యొక్క ఆశయాన్ని బలహీన వర్గాలకు రక్షణ కవచంగా మనం ఉండాలని చెప్పిన ఆలోచనని అందిపుచ్చుకుని ఈ రోజున బలహీన వర్గాల తరపు నిలబడ్డ గొప్ప వ్యక్తి, బలహీన వర్గాలకు రక్షణ కవచంగా ఉన్న వ్యక్తి, ప్రత్యేకించి గౌడ సామాజిక వర్గానికి పెద్ద దిక్కుగా ఉన్న వ్యక్తి కొనకళ్ళ నారాయణరావు గారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పి మాత్రం నేను చెప్తున్నాను.